అధికారంలోకి రావడానికి ముందుగా మేడిగడ్డ ప్రాజెక్టులకు సంబంధించి కానీ మీరు నిర్మాణం చేపట్టిన ప్రాజెక్టులలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని నిరూపించే ప్రయత్నం చేశారు. ఎన్నికలకు ముందు కూడా మేడిగడ్డ బ్యారేజ్ నిరూపించే ప్రయత్నం చేశారు.
ఎక్కడ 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 నిరూపించింది? ఆరోపణ చేసినారు మా మీద, ఆరోపణ చేసినారు మా మీద.
ఎస్, ఆరోపణ చేసే ఆరోపణలు చేశారు. మేడిగడ్డ కుంగిపోవడానికి మీ పార్టీ ఓడిపోవడానికి ఏదైనా లింక్ ఉందనుకుంటున్నారా?
సరే, డెఫినెట్గా అది చాలా దురదృష్టకరం. మూడేళ్ళు ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా నడిచింది. సడన్గా ఆ ఒక్క చోట మేడిగడ్డలో ఆ నిర్ణయం జరగడంతో ఎన్నికల సమయంలో సహజంగానే కాంగ్రెస్ పార్టీ దాన్ని భూతద్దంలో పెట్టి దాన్ని పెద్దగా చూపించేటువంటి ప్రయత్నం చేసి కొంత రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేసింది. అది మా మా బ్యాడ్ లక్ అనుకోండి. ఆ సంఘటన జరగడం చాలా బాధాకరం. మాకు రైతు ప్రయోజనాలు ముఖ్యం, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. మేము అంత కష్టపడి తెచ్చినటువంటి దాన్ని, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ పంటకు కూడా నీళ్ళు అందుతున్నాయండి. ఇప్పుడు యాసంగి పంటకు కూడా ఈరోజు ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు పోతున్నాయంటే, మెదక్ జిల్లాలో నీళ్లు పారుతున్నాయంటే, కరీంనగర్ జిల్లాలో ఇవాళ నీళ్లు పారుతున్నాయి, తోటపల్లి రిజర్వాయర్ కింద నీళ్లు పారుతున్నాయంటే ఇది డెఫినెట్గా ఆ రోజు మేము కట్టినటువంటి kaleshwaram వల్లనే కదా.